సుస్వాగతం SPURTHI INDIA NEWS.
బ్రిటన్లోని ప్రతిష్టాత్మక స్ట్రాత్‌క్లైడ్ యూనివర్సిటీలో ఉద్యోగాల కోతలపై తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వందలాది మంది యూనివర్సిటీ ఉద్యోగులు సమ్మెబాట పట్టే పరిస్థితి ఏర్పడింది. ముప్పై ఐదు మిలియన్ల ఖర్చు తగ్గింపు లక్ష్యంతో యూనివర్సిటీ తీసుకుంటున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా యూనియన్లు పోరాటానికి సిద్ధమవుతున్నాయి. పూర్తి వివరాలతో మా ప్రత్యేక కథనం. స్కాట్లాండ్లోని గ్లాస్గో నగరంలో ఉన్న స్ట్రాత్‌క్లైడ్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీలో ఉద్యోగ భద్రతపై నల్ల మేఘాలు కమ్ముకున్నాయి. వచ్చే రెండేళ్లలో ముప్పై ఐదు మిలియన్ల మేర ఖర్చు తగ్గింపులు చేయాలనే నిర్ణయంతో డెబ్బైకి పైగా పూర్తికాల ఉద్యోగాలను తొలగించేందుకు యాజమాన్యం సిద్ధమవుతోంది. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా యునైట్ యూనియన్ రంగంలోకి దిగింది. నాలుగు వందల మందికి పైగా ఉద్యోగులను సమ్మె చర్యలపై బ్యాలెట్కు పిలిచింది. యూనివర్సిటీ యాజమాన్యం సంస్థాగత మార్పులపై యూనియన్లతో సరైన సంప్రదింపులు జరపలేదని యునైట్ ఆరోపిస్తోంది. డిసెంబర్ నెలలోనే ఈ ఉద్యోగాల కోతలపై అధికారిక ప్రకటన వెలువడింది. ఈ ఏడాది ఇరవై మిలియన్లు, వచ్చే ఏడాది పదిహేను మిలియన్ల పొదుపు చర్యలు అమలు చేస్తామని యూనివర్సిటీ స్పష్టం చేసింది. అయితే ఈ పొదుపు చర్యల భారం ఉద్యోగులపై పడుతుండటంతో ఆందోళనలు మొదలయ్యాయి. యూనివర్సిటీ అండ్ కాలేజ్ యూనియన్ తప్పనిసరి రిడండెన్సీలు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని స్పష్టం చేసింది. ఉద్యోగుల జీవనాధారాలతో చెలగాటమాడొద్దని హెచ్చరించింది. షారన్ క్రాహమ్, యునైట్ జనరల్ సెక్రటరీ మాటల్లో, స్ట్రాత్‌క్లైడ్ యూనివర్సిటీ తన అంకితభావంతో పనిచేసే ఉద్యోగులను ఇంత నిర్లక్ష్యంగా చూడడం అన్యాయం. చాలామంది ఉద్యోగులు తమ భవిష్యత్తుపై భయంతో ఉన్నారు. యూనివర్సిటీ ఆర్థికంగా బలమైన స్థితిలోనే ఉంది. ఉద్యోగాలు, వేతనాలు, పని పరిస్థితుల రక్షణ కోసం మా సభ్యులు పోరాడక తప్పడం లేదు. యూనియన్ బ్యాలెట్ జనవరి పదహారున ప్రారంభమై ఫిబ్రవరి పదహారున ముగియనుంది. బ్యాలెట్లో సమ్మెకు మద్దతు లభిస్తే శుభ్రపరిచే సిబ్బంది, నిర్వహణ సిబ్బంది, భవనాలు మరియు విద్యార్థుల హాస్టళ్ల భద్రతపై తీవ్ర ప్రభావం పడే అవకాశముంది. ఈ ఉద్యోగాల కోతలను ఆపడానికి మా చేతిలో ఉన్న ప్రతి మార్గాన్ని వినియోగిస్తాం. స్ట్రాత్క్లైడ్లోని మా సభ్యులతో సంప్రదింపులు జరిపి తదుపరి కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటాం అన్నారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది స్కాట్లాండ్ యూనివర్సిటీ ఆఫ్ the ఇయర్గా గుర్తింపు పొందిన స్ట్రాత్‌క్లైడ్ యూనివర్సిటీ తమ నిర్ణయాలను సమర్థించుకుంటోంది. సౌండ్ బైట్ యూనివర్సిటీ ప్రతినిధి. యూకే యూనివర్సిటీ రంగంపై ఆర్థిక ఒత్తిడులు అందరికీ తెలుసు. మా యూనివర్సిటీ వ్యూహాత్మకంగా, అకాడమిక్గా బలమైన స్థితిలో ఉంది. అద్భుతమైన బోధన, పరిశోధన, ఆవిష్కరణలను కొనసాగించేందుకు మేము ఆర్థికాలను పునర్వ్యవస్థీకరిస్తున్నాం. ఈ ఏడాది ఇరవై మిలియన్లు, వచ్చే ఏడాది పదిహేను మిలియన్ల పొదుపు చర్యలు అమలు చేస్తున్నాం. ఒకవైపు ఆర్థిక ఒత్తిడులు, మరోవైపు ఉద్యోగుల భవిష్యత్తు. స్ట్రాత్‌క్లైడ్ యూనివర్సిటీలో ఈ సంక్షోభం ఎటు దారితీస్తుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. బ్యాలెట్ ఫలితాలు వెలువడిన తర్వాత యూనివర్సిటీ క్యాంపస్లో ఉద్రిక్తత మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ భద్రత కోసం యూనివర్సిటీ కార్మికుల పోరాటం, ఆర్థిక క్రమశిక్షణ పేరుతో యాజమాన్యం నిర్ణయాలు. ఈ ఘర్షణకు పరిష్కారం ఎలా దొరుకుతుందో చూడాలి.
International desk, Spoorthi India News. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. For more updates, don't forget subscribe.